वंदे वेलकम टू वॉइस आज तक टीवी लो, ये का डिबेट, आज डिबेट नहीं का पार्ट आज वाले। संस्कार के कारण ब्राह्मण हूँ वेद शास्त्र भी पढ़ता हूँ बोलता भी हूँ एक दिन भारत मुझे बुलाकर कहे सरकार बुला के गहे व्यवस्था बुला के गे देश की पुकार बुलाकर गए कि कुमार विश्वास अब अगले जीवन भर ये छोड़ना पड़ेगा सब कुछ और देश के लिए ऐसा हो जाना पड़ेगा संविधान रामचरित मानस पीछे रखनी आगे रखना पड़ेगा। इस गीता को पीछे रख संविधान को आगे रख लड़ूंगा मैं कहूंगा बिल्कुल संविधान को आगे रखो अब यही बात किसी और से कहवाई है कि आप इस किताब को पीछे रखिए संविधान को नहीं साहब पहले तो अर ये कैसे होगा किसी ने मुझसे कहा ये व्यर्थ का सवाल है आप कह सकते हैं किसी ने कहा ये मूर्खतापूर्ण सवाल है हम चुने ही क्यों देश और धर्म में से चुनने का मौका आता है आज मैं बता रहा हूं नाम नहीं लूंगा सब जानते हैं गढ़वाल के एक ब्राह्मणों के परिवार के लड़के ने आईपीएस कर ली जिनका अपना काली मंदिर है जो बड़ी धोती के ब्राह्मण है कर्मकांडी ब्राह्मण है उनके लड़के ने आईपीएस कर ली और भारतीय गोपनीय सेवाएं ज्वाइन कर ली भारत ने उसे कहा कि भारत की रक्षा के लिए ये कोल्ड वार चल रहा है पाकिस्तान चले जाओ साल रहना है भारत का वो लड़का इस्लाम के सारे कानून सीखकर सब कुछ कराकर विदेश चला गया उसने नहीं कहा था धर्म मेरा पहले है मैं काली की पूजा कैसे करूंगा उसने नहीं कहा आज कल तालियां बजा रहे हैं हम सब लोग धुरंधर के लिए रणवीर सिंह की एक्टिंग देख के रणवीर सिंह चला गया और लोग उसे मिला रहे किसी उससे हमको पता नहीं है कि आज की तिथि में भी और पहले भी इस हिंदुस्तान के बहुत सारे बच्चे अपने मां बाप पत्नी सबको दाव पे लगाकर दूसरे देश में गए ताकि देश के हित सुरक्षित हो उन्होंने वहां जाकर नमाज पढ़ी है, उन्होंने जाकर वहां खादिम की सेवा करी है उन्होंने जाकर रोजे रखे हैं जाति के ब्राह्मण है कुल देवी है उनके रोजे रखे हुए दिखाने के लिए क्योंकि उन्हें देश की है वो किसी मजहब के खिलाफ नहीं है वो वंदे मातरम सांस में गा रहे हैं बाहर कुछ और बोल रहे हैं अंदर वंदे मातरम चल रहा है जिस दिन तक 150 करोड़ लोगों में ये भाव नहीं आएगा कि मेरा धर्म मेरे देश से पीछे है मेरी पवित्र पुस्तक मेरे संविधान से पीछे है उस दिन तक इस देश में एकता की बात मंचों से होगी आज तक से होगी होगी नहीं और करनी है तो यहां पर लाना पड़ेगा సూపర్ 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 నిజంగా ఇది చూసిన తర్వాత విన్న తర్వాత దీని మీద నాకు ఖచ్చితంగా వీడియో చేయాలనిపించింది మీరందరూ దురంధర సినిమా చూసారు కదా ఈ ఈ డిబేట్లో దురంధర్ సినిమాకు సంబంధించి కూడా వస్తుంది ఈయనెవరు మాట్లాడిన ఆయన అంటే ఆ పార్టీ ఫౌండర్లలో ఒకరు మాజీ మెంబర్ అంతేకాదు ఈయన ఆధ్యాత్మిక ఉపన్యాసాలు కూడా ఇస్తూ ఉంటారు కుమార్ విశ్వాస్ని వందేమాత గీతం పాఠం మీద కొందరి అభ్యంతరాలపై ప్రశ్న అడిగారు కుమార్ విశ్వాస్ దానికి సంబంధించి ఏం జమా సమాధానం చెప్పారు అంటే నేను జన్మత సనాతనిని ఇందులో నా ప్రమేయం ఏం లేదు తల్లిదండ్రుల సంస్కారాల కారణంగా నేను బ్రాహ్మణుణ్ణి వేదశాస్త్రాలు కూడా చదువుతాను మాట్లాడతాను కానీ ఒకరోజు దేశం నాతో ఇలా చెప్పింది భారత్ నన్ను పిలిచి ప్రభుత్వం పిలిచి వ్యవస్థ పిలిచి కుమార్ విశ్వాస్ ఇప్పుడు జీవితాంతం నువ్వు వీటన్నిటిని వదిలివేయాల్సి ఉంటుంది దేశం కోసం ఇలా మారిపోవాల్సి ఉంటుంది నువ్వు ఈ రామచరిత మానసుని వెనక్కి పెట్టాలి రాజ్యాంగాన్ని ముందుకు పెట్టాలి ఈ గీతను వెనక్కి పెట్టి రాజ్యాంగాన్ని ముందుకు పెట్టు అని చెప్తే నేను ఖచ్చితంగా అలానే చేస్తాను వాటిని వెనక్కి పెట్టి రాజ్యాంగాన్ని ముందుకు పెడతాను ఇప్పుడు ఇదే మాట మరొకరితో చెప్పించండి మీరు పుస్తకాన్ని వెనక్కి పెట్టండి రాజ్యాంగాన్ని ముందు పెట్టండి అని లేదు సార్ ముందు మా గ్రంథమే అంటారు హరే ఇది ఎలా కుదురుతుంది ఎవరో నాతో అన్నారు అనవసరమైన ప్రశ్న ఇది అని ఇది మూర్ఖత్వపు ప్రశ్న అని మనం దేశం మరియు మన ధర్మంలో దేన్ని ఎంచుకోవాలి అనే ప్రశ్న ఎందుకు వస్తుంది ఎందుకంటే ఎంచుకోవాల్సిన సమయం వస్తుంది కాబట్టి నేను ఈరోజు చెప్తున్నాను పేరు బయటికి చెప్పను మీ అందరికీ తెలుసు ఒక వ్యక్తి గురించి చెప్పడం మొదలుపెట్టారు ఈయన గఢ్వాల్కి చెందిన ఒక బ్రాహ్మణ కుటుంబంలోని అబ్బాయి ఐపిఎస్ పూర్తి చేశాడు వారికి సొంత కాళీ మందిరం ఉంది వారు పెద్ద దోతి ధరించే బ్రాహ్మణులు కర్మకాండలు చేసే బ్రాహ్మణులు వారి అబ్బాయి ఐపీఎస్ పూర్తి చేసి భారతీయ ఇంటెలిజెన్స్ సేవలో చేరాడు భారత్ అతనికి చెప్పింది కోల్డ్ వార్ జరుగుతుంది భారత రక్షణ కోసం పాకిస్తాన్ వెళ్ళిపోవు ఆరు సంవత్సరాలు నువ్వు అక్కడే ఉండాలి అని భారత్కి చెందిన అబ్బాయి ఇస్లాంకి చెందిన అన్ని చట్టాలు నేర్చుకొని అన్ని పూర్తి చేసి పాక్కి వెళ్ళిపోయాడు అంతేకాని అరే నేను ఒక హిందువుని బ్రాహ్మణుని నేను కాళీమాతకు పూజ చేస్తా నాకు నా ధర్మమే ఇంపార్టెంటు నేను గ మతాన్ని ఎలా నేర్చుకుంటా గా మత గ్రంథాలను ఎలా నేర్చుకుంటా అని అనలేదు ఈరోజు నిన్న మనందరం దురంధర సినిమాలో రణబీర్ సింగ్ నటన చూసి చప్పట్లు కొడుతున్నాం రణబీర్ సింగ్ పాక్ వెళ్ళిపోయాడు కదా మరియు ప్రజలు అతన్ని ఎవరితో పోలుస్తున్నారో మీకు అందరికీ తెలుసా రోజు కూడా మరియు గతంలో కూడా ఈ హిందుస్థాన్లోని చాలామంది పిల్లలు తమ తల్లిదండ్రులు భార్య అందరినీ పనంగా పెట్టి పాక్ దేశానికి వెళ్ళారు తద్వారా దేశం యొక్క ప్రయోజనాలు సురక్షితంగా ఉంటాయి అని వారు అక్కడ వెళ్ళి నమాజ్ చదివారు కదీం సేవ చేశారు రోజు రోజాలు ఉపవాసం ఉన్నారు వాళ్ళు చాలామంది హిందువులు బ్రాహ్మణులు కులదేవతలను పూజించేవారు అయినా రంజాన్ ఉపవాసాలు చేశారు ఎందుకంటే వారికి వారి ధర్మం కంటే దేశం పట్ల చింత ఉంది వారు ఏ మతానికి వ్యతిరేకం కాదు వారు వందే మాతరాన్ని శ్వాసలో పాడుతున్నారు బయటికి ఏం మాట్లాడుతున్నా మనసులో వందే మాతరం వందే మాతరం గుండె చప్పుడులో కూడా వందే మాత్రమే నడుస్తుంది వారిలో నా ధర్మం నా దేశం కంటే వెనుక ఉంటుంది నా పవిత్ర గ్రంథం నా రాజ్యాంగం కంటే వెనుక ఉంటుంది అని ఏ రోజు వరకు నూట యాభై కోట్ల మంది ప్రజలలో ఈ భావం రాదో ఆ రోజు వరకు ఈ దేశంలో ఐక్యత గురించి వేదికల మీద నుంచి మాత్రమే మాట్లాడుకుంటారు అని ఆయన మాట్లాడారు నిజంగా మస్త్ అనిపించింది కదా హిందూకు మాత్రమే ఆ గొప్పతనం ఉంటుంది నీకు హిందూ ధర్మం గొప్పదా భారతదేశం గొప్పదా అంటే భారతదేశమే సార్ ఆ దేశం ఉంటేనే నా ధర్మం ఉంటుంది అని చెప్తారు నువ్వు రాజ్యాంగాన్ని గౌరవిస్తావా లేకపోతే భగవద్గీత అంటే రాజ్యాంగాన్నే సార్ ఎందుకంటే నా భగవద్గీత నాకు అదే చెప్పింది అని చెప్తాం కానీ మతాలు అలా కాదు నీకు భారతదేశం ముఖ్యమా నీ మతం గొప్పదా అంటే నాకు నా మతమే అని చెప్తారు భరతమాత ఎక్కడ పెట్టుంది ఎందుకు పిలవాలి అంటారు నీకు రాజ్యాంగం గొప్పదా నీ మత గ్రంథం గొప్పదా అంటే నా మత గ్రంథమే గొప్పదంటారు రాజ్యాంగంతో మాకేంది మేము ఎట్లయినా మార్చుకుంటామంటారు కానీ అలా అనకుండా ఇక్కడ ధర్మంలో పుట్టి కూడా ఇంటెలిజెన్స్ ఆఫీసర్గా ఆ దేశంలోకి వెళ్ళి గుండెల్లో ప్రతి శ్వాస వందే మాత్రం అంటుంటే అక్కడ వాళ్ళు ఎలా చెప్తే అలా చేస్తూ ఈ దేశం కోసం ప్రాణాలు అర్పించిన వీరులు ఈ దేశాన్ని కాపాడిన త్యాగధనులు అనేక మంది ఉన్నారు వాళ్ళందరికీ ఈ సందర్భంలో ఒక సెల్యూట్ చెప్పాలి దానిని సాధించాలి అంటే ఎప్పుడైతే నా ధర్మం కంటే దేశం గొప్పది నా గ్రంథం కంటే రాజ్యాంగం గొప్ప గొప్పది అని భారతదేశంలో ఉన్న నూట యాభై కోట్ల మంది జనం అనుకోవాలి అప్పుడు అనుకున్నప్పుడు మాత్రమే దాన్ని సాధించగలుగుతామని కుమార్ విశ్వాస్ గారు చెప్పారు సూపర్ అయితే కుమార్ విశ్వాస్ గారు పైన చెప్పిన వ్యక్తి ఎవరో కాదు దేశం కోసం తన ధర్మాన్ని ఆచారాలను పక్కన పెట్టి పాక్లో స్పైగా చేసి ఇఫ్తికార్ భట్గా పేరు మార్చుకొని హిజ్బుల్ ముజాయిద్దలంలో చేరి చివరకు తీవ్రవాదుల కాల్పుల్లో చనిపోయిన మేజర్ మోహిత్ శర్మ ఆయన మారువేషంలో ఉన్న ఫోటోను కూడా మన స్క్రీన్ మీద చూపిస్తున్నాను చూడండి అతని కథ ఆధారంగానే చెప్పకుండా చెప్పి దురంధర్ సినిమా తీశారు సో ఈయన ఫ్యామిలీ ఎవరైతే మోహిత్ మోజిత్ మేజర్ మోహిత్ శర్మ ఉన్నారో ఆయన ఫ్యామిలీ ఫ్యామిలీ కోర్టుకు కూడా వెళ్ళింది ఇది మా వారి స్టోరీ నేనని ఏదేమైనా చాలా గర్వంగా ఉంది అలాంటి ధర్మంలో నేను పుట్టినందుకు మరి మీరు అలానే ఫీల్ అవుతున్నారా మీ అభిప్రాయం ఏంది కామెంట్ సెక్షన్లో పెట్టండి మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి ప్రతిరోజు చెప్తుందండి యాజ్ యూజువల్గా ఆర్ వాయిస్ ఆర్ వాయిస్ పొలిటికల్ రెండు మన ఛానల్స్ సో ప్లీజ్ సబ్స్క్రైబ్ అవర్ ఛానల్స్ మీరు చేసే సబ్స్క్రిప్షన్స్ ఈ ఛానల్కి కొండంత బలాన్ని ఇస్తాయి ఇంకా కొత్త కొత్త వీడియోలను ఏమంటారు ఎలాంటి భయం లేకుండా మీ ముందుకు తీసుకురావడానికి కావాల్సిన ధైర్యాన్నిస్తాయి సో ప్లీజ్ సబ్ సబ్స్క్రైబ్ చేయండి అలాగే ప్రతి వీడియోని లైక్ చేసి షేర్ చేయండి ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయుతనివ్వండి మీరు మాత్రమే మీ అండ మాత్రమే ఈరోజు ఈ ఛానల్ని నడిపిస్తోంది మీరు లేకుంటే నిజంగా జర్నలిస్ట్ నవత ఒక విజయవంతమైన కథ ఉండేది కాదు ఆడపిల్ల దేన్నైనా సాధించగలదని ఒక నమ్మకం వచ్చేది కాదు మేము మా వంతుగా ప్రయత్నం చేస్తున్నాం బ్రేక్ ఈవెన్కి చేరుకోవడానికి అప్పటి వరకు మాత్రం మీ బిడ్డగా నన్ను ముందుకు తీసుకు బాధ్యత మీ మీదే ఉంది ఆర్థికంగా సపోర్ట్ చేయాలంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది వన్ టూ ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి లేదా స్క్రీన్ మీద గూగుల్ పే ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి మీకు తోచిన సహాయాన్ని అందించండి వ్యాపార ప్రకటనల కోసం ఎయిట్ త్రీ టూ ఎయిట్ ఫైవ్ డబల్ జీరో ఫైవ్ సెవెన్ సిక్స్ నెంబర్ని సంప్రదించండి జై హింద్ జై భారత్